విధి నిర్వహణలో దుండగుడి దాడిలో వీరమరణం పొందిన కానిస్టేబుల్ ప్రమోద్ కుటుంబ సభ్యులకు సంఘీభావం తెలిపేందుకు డీజీపీ స్వయంగా వారి నివాసానికి వెళ్లారు. కానిస్టేబుల్ ప్రమోద్ ఇంటికి వెళ్లిన డీజీపీ వారి కుటుంబ సభ్యులను కలిసి పరామర్శించారు. ఈ సందర్భంగా వారు ఎదుర్కొంటున్న కష్టాల గురించి అడిగి తెలుసుకున్నారు. రియాజ్ అనే దుండగుడి దాడిలో మృతి చెందిన కానిస్టేబుల్ ప్రమోద్ ధైర్య సాహసాలను, విధి నిర్వహణలో ఆయన చేసిన త్యాగాన్ని డీజీపీ ఈ సందర్భంగా కొనియాడారు. పోలీస్ శాఖ మరియు ప్రభుత్వం తరపున ప్రమోద్ కుటుంబానికి అన్ని విధాలా అండగా ఉంటామని డీజీపీ హామీ ఇచ్చారు. ప్రమోద్ త్యాగాన్ని పోలీస్ శాఖ ఎప్పటికీ మర్చిపోదని తెలిపారు.
సంతోషం ధైర్యంగా ఉండండి,
అదే అదే సంతోషం.
ధైర్యంగా ఉండండి.
కొంచెం పెద్ద బాబును కూడా కేంద్రీయ విద్యాలయాలకు మార్చండి.
చూసుకో, నువ్వు కూడా చూసుకో, చూడాలి, పిల్లలు కావాలి. చూస్తాం,
నా పెద్ద కొడుకులు స్వార్థం చేయండి నాయన, మోసాలు నన్ను చూసుకోవాలయ్యా. నాకు అన్ని జబ్బులు ఉన్నాయి నాయన, అన్ని జబ్బులు నాయన, నాకేం లేదు.
చేద్దాం చేద్దాం, చెప్తాను చెప్తాను, డీజీపీ గారు చెప్తాను. చేద్దాం. ఇప్పుడు ఏడున్నారు మోటార్ ఎంత దూరం ఉంటుంది అది?
ఎందుకంటే నాకు అన్ని జబ్బులు ఉన్నాయి.
ఇటువంటి పక్క.
జగిత్యాల సైడ్.
పేషెంట్
ఏం ఏమైంది? హార్ట్ పేషెంటా?
నేను, హార్ట్ హార్ట్ పేషెంట్, షుగర్ పేషెంట్. నాకు లేని జబ్బు అంటూ లేదు నాయన. ఇప్పుడు ఇంత వాడు రెండు
మొన్న ఒక టూ ఇయర్స్ సార్ క్యాన్సర్ start అయ్యి.
చేద్దాం చేద్దాం, పిల్లలు అయిపోతుంది.
స్టార్ట్ అయ్యింది సార్ క్యాన్సర్, బ్రెస్ట్ క్యాన్సర్.
ఈమెకు ఎక్కడ ట్రీట్మెంట్ చేస్తున్నావు?
అవును సార్, హైదరాబాద్ సార్.
యశోద, హైదరాబాద్.
అవును సార్.
ఇక్కడ అంతా ఆరోగ్య భద్రత వ్యవస్థ ఉంది.
లేదు లేదు సార్, మా డాడీ
చూద్దాం దీని ట్రీట్మెంట్ విషయం.
ఉంటారా? ఉంటారా? కొడుకా?
You want some facilities?
కొడుకా?
నాకు ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ.
మీరేం చేస్తారు?
ఎవరికి ఎంత చెయ్యాలో మర్యాద మాట్లాడితే ఆయన
అయిపోతుంది అయిపోతుంది.
మూడు సార్.
మీ భర్త